లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారని తెలుస్తుంది.
మేడం నాకు
ఇంకా ఎలగందుల గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు ఒకవేళ సర్పంచ్ గెలిస్తే?
మేడం నేను సర్పంచ్ అయిన తర్వాత
ఏం చెప్పాలనుకుంటున్నారు ఎలగందుల గ్రామ ప్రజలకి?
నన్ను ఒక్కసారి అందరూ అక్కలు చెల్లెలు అందరూ నన్ను ఆశీర్వదించండి. ఇప్పుడు వచ్చిన గుర్తు బ్యాగ్ గుర్తు, ఆ బ్యాగ్ గుర్తు మీద ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించి గత పాలకులు వద్దు కొత్త పాలకుడు ముద్దు అన్న దాని మీద నన్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం మన ఎలగందుల గ్రామంలో ఉన్నాము. సో ఎలగందుల గ్రామంలో భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి బీజేపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆశీస్సులతో సర్పంచ్ బరిలో దిగిన బోనాల నరేష్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. మరి నరేష్ గారిని కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఎలగందుల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఎలక్షన్ లో నలుగురు పోటీ చేస్తున్నారు. సో అందరూ ఇంతకు ముందు సర్పంచ్ గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అనుభవం ఉంది. మరి మీరెందుకు ఈసారి పోటీ చేయాలనుకుంటున్నారు?
నేను గతంలో ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది.
ఓకే,
నేను కొంత సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన బండి సంజయ్ గారి సహకారంతో కేంద్ర నిధులు ఒక 20 లక్షల నిధులతోని శ్మశాన వాటిక కానీ, సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ నేను ఈ పనులు చేసిన.
మీరు ఉప సర్పంచ్ ఉన్నప్పుడు ఈ పనులు చేశారు. ఓకే,
అందుకు ఒకసారి నాకు అవకాశం ఇవ్వమని ప్రజలను అడిగిన. ప్రజలు ఒక విధంగా ఏంటంటే వాళ్ళు గతంలో చేసిర్రు, రెండు రెండు సార్లు చేసిర్రు, చేసి ఎలాంటి డెవలప్మెంట్ లేకుంటే ఎక్కడున్నది, ఎక్కడ వేసిన గొంగడి ఆడనే ఉన్నట్టు వాళ్ళు ఏదో నిలబడ్డాం అంటే వాళ్లకు అనుకూలమైన వ్యక్తులు, గతంలో ఉన్న ప్రభుత్వాలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి వాళ్ళు అధికారంలో ఉన్నారు.
ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారని తెలుస్తుంది. మరి మీరు అట్లా ఖర్చు పెడతారా?
మేడం నాకు ఒక విషయం ఏంటంటే నాకు ఎన్నికల కమిషన్ ఎంత ఖర్చు పెట్టే లెక్క ఉందో అంతకు మించి నేను రూపాయి కూడా ఖర్చు పెట్టలేను. ఎన్నికల కమిషన్ ఎంత చెప్తే, ఎంత చెప్పి మాకు ఉందో దాని ప్రకారం అంతే ఖర్చు పెడతాం.
ఎన్నికల కమిషన్ ప్రకారం మీరు ఉప సర్పంచ్ ఉన్నప్పుడు గ్రామానికి మీకు కొంచెం అనుభవం ఉంది, గ్రామంలో అభివృద్ధి కానీ ఏమైనా కానీ.
మేడం
ఇప్పుడు ఒకవేళ మీరు సర్పంచ్ గా గెలిస్తే ఏం పనులు ఉన్నాయి సార్ గ్రామంలో, ఏం అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
ఫస్ట్ గ్రామంలో ముంపు గ్రామం గురైన గతంలో కోర్టులో డబ్బులు రాకుండా ఉన్నది, అవిట్లకు డబ్బులు తీసుకొచ్చే చేస్తాను, ఒకటి బాధ్యత తీసుకుంటాను సర్పంచ్ అయిన తర్వాత.
ఉంది, అవును, బాధ్యత తీసుకుంటారు. ఓకే,
రెండోది ఏంటంటే దానిలో పర్సంటేజీ ఉండే, పర్సంటేజ్ మాట్లాడు, అలా ఎలాంటి పర్సంటేజీ లేకుండా ఎలగందలకు సంబంధించిన 711 ఇళ్ళది ఎలాంటి పర్సంటేజ్ లేకుండా నేను కోర్టులో కొట్లాడి నా సొంత ఖర్చుతో కోర్టులో కొట్లాడి నేను డబ్బులు తీసుకొస్తా, అందరికీ న్యాయం చేస్తాను.
ఇంకేంటి సార్ మీ మేనిఫెస్టో ఏంటి? ఇంకా ఎలగందుల గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు ఒకవేళ సర్పంచ్ గెలిస్తే?
మేడం గతంలో మాది కరీముద్దీన్ పరిపాలించిండు కరీంనగర్, ఎలగందులు దానికి ముందు జిల్లా.
అవును,
ఇప్పుడు జిల్లాగా ఒకప్పటి జిల్లాను ఇవాళ మండల కేంద్రంగా నేను సర్పంచ్ అయిన తర్వాత మండల కేంద్రంగా అది ప్రకటించ అధికారులతో మాట్లాడి తీసుకురావడానికి కృషి చేస్తాను.
ప్రకటించాను.
టూరిజం స్పాట్ ఉంది, దానికి సంబంధించింది ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 5 కోట్లు శాంక్షన్ చేసింది. దాన్ని 5 కోట్లలో ఇక్కడికి సంబంధించింది ఎక్కడ అంటే ఆ 5 కోట్లకు సంబంధించిన వర్క్ ఎలాంటి వర్క్ చేయకుండా ఎక్కడిది ఉన్నది దాన్నే ఉన్నది, దాన్ని ఎలా డెవలప్మెంట్ లేదు. దాన్ని టూరిజం స్పాట్గా దాన్ని డెవలప్ చేసి అందులో హోటల్ దానికి సంబంధించి దాన్ని ఉంటే ప్రభుత్వాలతో సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు సంజయ్ అన్న ఉన్నారు, సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి దానికి కావాల్సిన నిధులను సహకరించి మన అన్నకు చెప్పి దానికి కావాల్సిన డెవలప్మెంట్ నా అంత కృషి నేను చేస్తాను. దానికి సంబంధించింది స్పాట్లో హోటల్కి సంబంధించి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం సంబంధించింది కానీ, రోడ్ ఇప్పుడు మనకు ఈ విలేజ్లో ఒక ఆదర్శ గ్రామంగా రోడ్లు కానీ నీరు కానీ కోతులు ఇప్పుడు ఎక్కువ కోతుల బెడద ఉంది.
స్పాట్. అవును, మీ గ్రామం కోతులు ఎక్కువ ఉన్నాయి.
మా గ్రామం కోతులు ఎక్కువ ఉన్నాయి. ఆ కోతుల బెడద ఇవి లేకుండా 100 రోజుల్లో నేను గెలిచిన తర్వాత 100 రోజుల్లో ఈ 3 ఫస్ట్ కోతులది, తాగునీటి సమస్య, రోడ్లు ఎలాంటి. ఇంకోటి ఏంటి అంటే అర్హులైన వాళ్ళకు పెన్షన్లు, దానికి సంబంధించి నేను స్వయం కృషితో 100% ముందు ఉండి ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకు నేను పెన్షన్లు ఇప్పిస్తాను.
ఇంకా ఏం అభివృద్ధి చేస్తారు సార్? ఏమున్నాయి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు
మేడం? ఇప్పుడు బండి సంజయ్ గారి కృషితోని ఇంతకుముందు తెచ్చిన నిధులు ఉన్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ గ్రామంగా బండి సంజయ్ గారి కృషితోని కానీ బండి సంజయ్ గారి సహకారంతో నేను ఈ రాష్ట్రంలోనే ఎల్గందల్ గ్రామంలో ఆదర్శ గ్రామంగా పేరు తీసుకురావాలని.
తీసుకురా. ఇంకోటి మండలకి మీ ఎలగందుల గ్రామ ప్రజలు కూడా మనం ఇంతకు ముందు కూడా మీ దగ్గర ఒక వీడియో వచ్చి చేయడం జరిగింది సార్.
మేడం.
మండల కేంద్రంగా తీర్చిదిద్దాలి అని చాలా మంది మీరు అందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఎలగందుల గ్రామంలో అని చెప్పడం జరిగింది.
అవును మేడం.
సో అది ఎంతవరకు చేయగలుగుతారు మీరు సర్పంచ్ అవుతే?
మేడం, మండల కేంద్రం అంటే గతంలో ఒకప్పుడు జిల్లా ఇది, దాన్ని తీసుకుపోయి కరీంనగర్గా జిల్లా చేసిర్రు. ఇప్పుడు మేము గతంలో ఎంపీడీ ఆఫీస్లో మండలంగా కావాలని మా ఎల్గందల్ గ్రామ ప్రజలందరూ సంతకం తీసుకొని తీసుకుపోయి కలెక్టర్ గారికి ఎంపీడీ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ప్రభుత్వ భూములు ఎక్కడ లేకుండా ఇక్కడనే ఎలగందల్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి, ఎస్ఆర్ఎస్పీలో వేరే ల్యాండ్లు ఉన్నాయి, కొన్ని సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ భూములు వాళ్ళు అంతకుముందు ఎంపీడీఓ గారు జాయింట్ కలెక్టర్ జేసీ గారు ఒకసారి చూసి వెళ్ళారు ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయని. ఎలగందల్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి, మండల కేంద్రంగా మనం ఏర్పాటు చేయొచ్చు అనే అవకాశాలు వినబడ్డాయి.
అన్ని అవకాశాలు ఉన్నాయి.
కానీ ఇప్పుడు నేను సర్పంచ్ అయిన తర్వాత ఫస్ట్ మండల కేంద్రంగా నేను పోయి నాకు సొంతంగా సంబంధించింది బండి సంజయ్ గారి కృషితోనే పోయి సంజయ్ గారితో మాట్లాడించి ఎలగందాలని మండల కేంద్రంగా తీర్చి.
మరి ఇప్పుడు ప్రచారం అందరు సభ్యులు స్టార్ట్ చేశారు, హోరా హోరీగా ప్రచారం సాగుతుంది పోటా పోటీగా. మన ఇంతకు ముందు సర్పంచులు అయితే ఏంటి, ఇప్పుడు మీరైతే ఏంటి, మరి మీరు వెళ్తే ప్రజల స్పందన ఎలా ఉంది సార్?
మేడం, నేను వెళ్తే ప్రజల స్పందన ఎలా ఉంది అంటే గతంలో వాళ్ళు మాజీ సర్పంచ్ అయిన 2 సార్లు సర్పంచ్ చేసిర్రు. ఇంకొకతను ఒక ఎంపీపీ చేసిండు, వైస్ ఎంపీపీ చేసిండు, సర్పంచ్ చేసిండు. వాళ్ళు ఎలాంటి డెవలప్మెంట్ లేకపోతే కొత్త మార్పు కోరుకుంటారు. మార్పు కొరకు ఒకటి, నాకు గతంలో ఉప సర్పంచ్ చేసిన అనుభవం ఉంది కాబట్టి నాకు ఎక్కడెక్కడ ఏ వర్క్ మీద అవగాహన అనేది ఉంది, పెండింగ్ ఉంది, అవగాహన ఉంది.
పెండింగ్ ఉందనేది అవగాహన ఉంది. ఓకే,
దానివల్ల కొత్తలకు ఈ వరకు ఇచ్చింది వాళ్ళు చేసింది ఏం లేదు, కొత్తగా ఒకటి మార్పు కోరుకుంటారు గ్రామ ప్రజలు. మళ్ళీ ఒకటి ఏంటంటే నాకు ఇవాళ మహిళలు అందరు ఎలగందల్లో మహిళలు ఎంతమంది ఉన్నారో అంతమంది సపోర్ట్ నాకు ఉంది మేడం. నాకు ఎందుకంటే కొంతమందికి నేను గతంలో కొంతమందికి పెన్షన్లు నా అంతు స్వయంతోని కృషితోని సంజయ్ అన్న గారితో మాట్లాడించి కొంతమందికి పెన్షన్లు ఉన్న వాళ్ళకు, వాళ్ళ భర్తలు చనిపోతే పెన్షన్ రాని వాళ్ళకు మార్పిడి చేయించడం జరిగింది.
ఎందుకు సార్?
అందులో ఒకటి. రెండోది ఒకటి ఏంటంటే వాళ్ళకి ఎవరికైతే కొంతమందికి మొన్న రేషన్ కార్డ్స్ లేకుండే అవిట్లో కూడా నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు వాళ్ళందరికీ కలెక్ట్ చేసి కలెక్టర్ గారికి అప్పచెప్పడం జరిగింది. అందరికీ రేషన్ కార్డులు వచ్చింది. అదొకటి. మూడోది వచ్చేసి ఏంటంటే నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు కొంతమందికి తాగునీరుకు ఇబ్బంది ఉండే. ఇంత పక్కపొంటి ఫిల్టర్ బెడ్ ఉంది, డ్యామ్ ఉంది, ఇంత పక్కపొంటి ఇంత వాటర్ పెట్టుకొని సరైన వాటర్ లేదు గ్రామానికి. వాటర్ లేకపోతే నేను 2-3 సార్లు ఫిల్టర్ బెడ్ ఏఈ గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు గ్రామంలో 75% వాటర్ రావడం జరుగుతుంది. ఇంకా 25% నేను గెలిచిన తర్వాత కూడా చేస్తానని చెప్పి మాటలు మహిళలకు ఇవ్వడం జరిగింది.
ఫుల్ఫిల్
వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తానని చెప్పి మద్దతు.
సపోర్ట్, సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. ఇంకొకటి, ఇప్పుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఏవైతే ఉన్నారో తను బలపరిచిన అభ్యర్థిత్వానికి ఏకంగా 10 లక్షల నిధులు ఇస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మీరు ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా గెలిస్తే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి ఆశీస్సులతో కానీ బీజేపీ పై నుంచి అధిష్టానం నుంచి కానీ ఎలాంటి నిధులు తీసుకొస్తారు సార్? మంచి టూరిజం స్పాట్ ఇది ఎలగందుల.
మేడం, నేను గతంలో ఉప సర్పంచ్, నేను బీజేపీ ఉప సర్పంచ్గానే చేసిన. అప్పుడు 20 లక్షల నిధులు నేను అన్నగారితో మాట్లాడితే 20 లక్షల నిధులు ఇచ్చిండు. అప్పుడు ఆ వర్క్ చేసిన. ఇప్పుడు ఏమాత్రం ఏమున్నా అన్నగారు బండి సంజయ్ గారి కృషితోని ఎన్ని నిధులు కావాల్సింది ఫస్ట్ ఆదర్శ గ్రామంగా, రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా నేను కోరుకుంటున్నా కాబట్టి అన్నగారి దృష్టికి పెట్టి ఇప్పుడు వచ్చే 10 లక్షలు కాకుండా ఇంకా ఎక్కువ అయినా కూడా అన్న మరి సెంట్రల్ మినిస్టర్ అయిన బండి సంజయ్ గారితో మాట్లాడి మా గ్రామానికి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
ఇంకోటి, బండి సంజయ్ గారి ఆశీస్సులు ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు మీ మీద?
బండి సంజయ్ గారి ఆశీస్సులు అంటే చాలా 100% 100% నా మీద ఆశీస్సులతోని నన్ను అన్న బండి సంజయ్ గారు ఆశీర్వదించడం జరిగింది. నువ్వు గెలుస్తావు, మనకు మన కార్యకర్తలు ఉన్నారు, మనకు మహిళా అక్క చెల్లెలు ఉన్నారు, మనకు అందరికీ ఇప్పటివరకు నాకెంత మెజార్టీ వచ్చిందో దానికన్నా ఎక్కువ మెజార్టీ అవ్వాలని బండి సంజయ్ గారు నన్ను ఆశీర్వదించడం జరిగింది.
ఇప్పుడు మిగతా అభ్యర్థులు కొంతమంది ఎవరైతే ఉన్నారో డబ్బులు పంచే అవకాశం చాలా ఉంది, ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది, ఓటర్లను కొనే అవకాశం కూడా ఉంది. మరి మీరు వాళ్ళ పోటీకి తట్టుకుంటారంటారా?
మేడం, నాకు గ్రామ ప్రజలు అండగా ఉన్నారు. ఎందుకు ఉంటారు అంటే వాళ్లకు నేను గతంలో పనులు చేసి పెట్టిన, గతంలో వాళ్ళకు సంబంధించిన ప్రతి మహిళకు నా అంతు పని చేసి పెట్టిన, వాళ్ళను తట్టుకోవడం కాదు నాతోని, వాళ్ళకు ఎందుకంటే గతంలో చేసిన ప్రభుత్వంలో వాళ్ళు మాజీ ప్రజాప్రతినిధులు కాబట్టి వాళ్ళకు ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్రానైట్ వ్యాపారులు కానీ ఉన్న ఫ్యాక్టరీ ఇండస్ట్రియల్ కానీ వాళ్ళ సహకారంతో వాళ్ళు విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడుతున్నారు. నాకు ప్రజల ఆదరణ ఉంది కాబట్టి నేను గెలవగలుగుతాను. మా మదరు గతంలో వార్డు మెంబర్ చేసి చనిపోవడం జరిగింది కరోనా టైంలో. మా మదర్ గారి పేరు మీద ఎలగందల గ్రామానికి సేవ చేయడానికి మా మదర్ పేరు మీద ఒక అంబులెన్స్ నా సొంత ఖర్చులతో నేను సర్పంచ్ అయినాక నెలలోపు ఒకటి మా అమ్మ పేరు మీద అంబులెన్స్ కొని గ్రామ పంచాయతీకి అప్పచెప్తా. రెండోది వచ్చేసి వైకుంఠ రథం మా మదర్ గారి పేరు మీద, అది కూడా నేను గ్రామ పంచాయతీ డొనేట్ చేస్తాను.
ఓకే, ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నారు ఎలగందుల గ్రామ ప్రజలకి?
గ్రామ ప్రజలకు, ఎలగందల గ్రామ ప్రజలకు ఏం చెప్తున్నా అంటే, నన్ను ఒక్కసారి అందరూ అక్కలు చెల్లెలు అందరూ నన్ను ఆశీర్వదించండి. నాకు ఇప్పుడు వచ్చిన గుర్తు బ్యాగ్ గుర్తు, ఆ బ్యాగ్ గుర్తు మీద ఓటు వేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించి గత పాలకులు వద్దు కొత్త పాలకుడు ముద్దు అన్న దాని మీద నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరు కోరుకుంటున్నాను.
సో చూస్తున్నారు కదా, బోనాల నరేష్ గారు చెప్పింది, నాకు ఎలగందుల గ్రామ ప్రజల్లో అత్యధికంగా మహిళల మద్దతు అంతా కూడా నాకే ఉంది. ఎందుకంటే గతంలో నేను ఉప సర్పంచ్ గా పనిచేసినప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. మహిళలకు సంబంధించిన చాలా పనులు, పెండింగ్ లో ఉన్న పెన్షన్స్ కానివ్వండి, వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ కూడా నేను దగ్గరుండి వాళ్ళకి చేయడం జరిగింది. కాబట్టి మహిళల సంపూర్ణ మద్దతు నాకే ఉంది. సో తప్పనిసరిగా ఈసారి ఎన్నికల్లో గెలుస్తాను అంటూ కూడా భరోసా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, కరీంనగర్, ఎలగందుల.